హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు నేను కరివేపాకు చెట్టుకి బాగా చిగుర్లు రావాలంటే మనం ఏం చేయాలనేది నేను మీకు చెప్తానండి. ముందుగా నేను ఈ చెట్టు కరివేపాకు చెట్టుని చిన్న మొలకగా ఉన్నప్పుడు తీసుకొని వచ్చి నాటాను అనమాట. ఇది ఎంత ఉన్నింది నేను తెచ్చినప్పుడు అంటే ఇక్కడ మీరు చూడ చూసారా, ఇక్కడ వరకు ఉన్నిందనమాట. చాలా చిన్న మొలకగా ఉన్నప్పుడు నేను దీన్ని తెచ్చి నాటాను. మరి ఇప్పుడు ఇంత పెద్దగా అయితే అయ్యింది. కాకపోతే దీనికి ఎక్కువ గుబురుగా సైడ్కి కొమ్మలు రావట్లేదు అనేసి మొన్ననే రీసెంట్గా ఇక్కడ పైన ఉన్న, ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఈ పైన మధ్యలో ఉన్న ఒక చిగురుని నేను కట్ చేశాను అనమాట. అది కట్ చేసిన తర్వాత దాని చుట్టూ చూడండి ఎన్ని చిగుర్లు వచ్చాయో. ఇంకా ఇది ఇలా సైడ్కి ఇలా చిగుర్లు రాకముందు చూడండి దీని కింద చాలా వరకు కొమ్మలు వచ్చాయి. నేనే కట్ చేశాను అవన్నీ కూడా. నాకు ఫస్ట్లో ఏమనిపించిందంటే ఇక్కడున్న ఈ లీవ్స్, ఈ చిన్న చిన్న కొమ్మలన్నీ కూడా నేను కిచెన్లో వంట కోసమని యూజ్ చేశాను అనమాట. కానీ ఎన్ని రోజులున్నా ఇది ఒకే కొమ్మ పైన పెరుగుతూ ఉంది, సైడ్కున్న కొమ్మలు చిగురు రావట్లేదు అనమాట. సో అందుకోసమని దీనిపైన మధ్యలో ఉన్న చిగురుని కట్ చేసేసరికి ఇలా చుట్టూ కూడా చిగురులు వచ్చాయన్నమాట. అంటే దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే మనం ఎప్పుడు కూడా ప్రూన్ చేసిన తర్వాత మనం పైన ఉన్న మిడిల్లో ఉన్న ఏదైతే చిగురిని మనం ప్రూన్ చేస్తామో ఆ వెంటనే దాని చుట్టూ కూడా చిగుర్లు వస్తాయి. చిగుర్లు వచ్చిన తర్వాత మనం ఎలాంటి కేర్ తీసుకోవాలి అంటే, చిగుర్లు వచ్చిన తర్వాత మెయిన్ మనం చేయాల్సింది దీనికి మంచి ఫర్టిలైజర్ ఇవ్వాలండి. అది వర్మి కంపోస్ట్ కానీ లేదంటే మనకి విలేజెస్లో కూడా దొరుకుతూ ఉంటుంది పేడ, ఆవు పేడ లేదంటే గొర్రెల పేడ. కరివేపాకు చెట్టుకి గొర్రెల పేడ చాలా బాగా పనిచేస్తుందండి. నేను ఆల్రెడీ వేసాను. అంతేకాకుండా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఎరువు ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. మనం ఇచ్చే ఎరువును కూడా అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలండి. అలా చేంజ్ చేయడం వల్ల దీంట్లో మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకొకటి ఏంటంటే కరివేపాకు చెట్టుకి మెయిన్ మనం ఇవ్వాల్సింది మజ్జిగ. మరి మజ్జిగ ఎలా ఇవ్వాలి అంటే నార్మల్గా మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్న పెరుగుని ఇవ్వకూడదండి. ఎప్పుడు కూడా మజ్జిగ పులిసిన తర్వాత చెట్టుకి ఇస్తే చాలా మంచిదన్నమాట. మరి పులిసిన మజ్జిగనే చెట్లకు ఎందుకు ఇస్తారు అంటే పులిసిన మజ్జిగలో మంచి బ్యాక్టీరియా ఫామ్ అయి ఉంటుంది. ఒక మంచి ఫర్టిలైజర్గా అలాగే ఒక మంచి పెస్టిసైడ్గా ఇది పనిచేస్తుంది. కాబట్టి మనం పులిసిన మజ్జిగని ఎక్కువగా యూజ్ చేయాలన్నమాట. సో ఇప్పుడైతే నేను కరివేపాకు చెట్టు కోసం మజ్జిగ తయారు చేయబోతున్నానండి. ఆల్రెడీ నేను నిన్నటి పెరుగుని తీసి పెట్టాను అనమాట. సో అది ఇప్పుడు ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నిన్నటి పెరుగు అండి. మరి కరివేపాకు చెట్టు బాగా రావడానికి మెయిన్ నేను వేసే ఫర్టిలైజర్ ఏంటంటే పుల్ల పెరుగు అనమాట. అంటే పుల్ల మజ్జిగ. మనం ఎప్పుడు కూడా పెరుగుని ఫ్రెష్గా ఉన్నప్పుడే వేయకూడదండి. అంటే ఏ రోజు పెరుగు ఆ రోజు ఎప్పుడు కూడా అలా వేయకూడదు అనమాట. వన్ డే దీన్ని పర్మాంగనేట్ చేసిన తర్వాత ఇది పూర్తిగా అంటే అప్పుడు దీని స్మెల్ మనకు తెలుస్తుంది, పులుపు స్మెల్ వస్తుంది. సో అప్పుడు ఇది పులిసింది అని తెలిసిన తర్వాత మనం దీన్ని చెట్లకు యూస్ చేస్తే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే దీనిపైన ఎల్లో లేయర్ కనిపిస్తుందా మీకు? సో ఇది నిన్నటి పెరుగు కాబట్టి ఇది కొద్దిగా పులిసి ఎల్లో కలర్లోకి వచ్చేసింది చూడండి దీనిపైన లేయర్ అంతా కూడా. ఇప్పుడు మనం దీన్ని ఒక మజ్జిగ కవ్వం తీసుకొని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుందాం.
చూసారు కదా, ఇక్కడ నేనైతే ఈ మొత్తాన్ని కూడా ఇలా మెత్తగా స్మాష్ చేశాను అనమాట. అంటే మనకు పలకలు పలకలుగా లేకోకుండా కొంచెం మెత్తగా చేసుకోవాలి. మీరు ఒకవేళ మిక్సీకి వేసుకుంటామా అనుకునే వాళ్ళు మాత్రం మిక్సీకి అయితే వేసుకోకూడదండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఎప్పుడైతే మనం పులిసిన పెరుగు మిక్సీకి వేస్తామో ఇందులో ఉన్న బ్యాక్టీరియా మిక్సీకి వేసినప్పుడు ఆ ఫాస్ట్గా తిరగడం వల్ల హీట్కి బ్యాక్టీరియా పోతుందన్నమాట. సో అప్పుడు మనం చెట్లకి వేసి కూడా ఎలాంటి యూజ్ ఉండదు. సో కాబట్టి మిక్సీకి వేయకుండా ఇలా మజ్జిగ కవంతో కానీ లేదంటే చేత్తోనే మెత్తగా స్మాష్ చేసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకొని చెట్లకు వేస్తే చాలా మంచిదన్నమాట. ప్రజెంట్ అయితే దీన్ని మొత్తాన్ని కూడా ఇలా చేసేసానండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. చూస్తారు కదా, ఇప్పుడైతే నేను ఇందులోకి వాటర్ యాడ్ చేస్తానండి. పెరుగు ఎంతైతే ఉందో దానికి మూడు రెట్లు ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను పెరుగు కంటే ఒక త్రీ టైమ్స్ ఎక్కువగా వాటర్ యాడ్ చేశాను. ఇంకా మనకు పలుచగా కావాలంటే పలుచగానే వేసుకోవచ్చండి. మనం ఎప్పుడు కూడా చెట్లకి లిక్విడ్ ఐటమ్స్ ఇచ్చేటప్పుడు పలుచగా ఉన్నవే ఇవ్వాలన్నమాట. ఎక్కువ అంటే మందంగా ఉన్న లిక్విడ్ మాత్రం అస్సలు ఇవ్వకూడదండి, ఎందుకంటే అది తొందరగా వేర్లకు పట్టదనమాట. ఇలా పలుచగా ఉన్న లిక్విడ్ ఐటమ్స్ ఇచ్చామనుకోండి వేర్లకి తొందరగా పడుతుంది, అంటే ఈ ఎనర్జీ అనేది తొందరగా చెట్ల వేర్లకు అందుతుందన్నమాట. సో అందుకోసమని మనం ఏదైనా కానీ ఎంత పలుచగా ఉంటే అంత మేలన్నమాట. చాలా వరకు సమ్మర్ సీజన్లో చెట్లకి లిక్విడ్ ఫర్టిలైజర్సే ఇవ్వాలండి. నా లాస్ట్ వీడియోస్ అన్నిట్లో కూడా నేను మీకు చాలా వరకు ఇదే ప్రిఫర్ చేశాను. ఎందుకు అంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల చెట్లకి తొందరగా గ్రోత్ ఉంటుంది. మనం ఏదైతే లిక్విడ్ ఇస్తామో అది తొందరగా చెట్ల వేర్లకి తగులుతుంది. అలాగే చెట్ల పైన స్ప్రే చేసినా కూడా వాటి స్టెమ్స్ అనేవి మనం ఇచ్చిన లిక్విడ్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. సో అలా చేసుకోవడం వల్ల వాటి గ్రోత్ అనేది బాగుంటుంది. మరి ఇప్పుడు మనం దీన్ని కరివేపాకు చెట్టుకి ఎలా వేయాలో చూపిస్తా పదండి.
మనం ఎప్పుడు కూడా చెట్లకి ఎరువు ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ముందుగా వాటి మొదల దగ్గర ఉన్న మట్టిని లూజ్ చేసుకోవాలండి. ఇలా లూజ్ చేసుకోవడం వల్ల మనం ఏదైనా సరే ఏ ఎరువైనా కానీ చెట్లకి ఇచ్చినప్పుడు అవి తొందరగా చెట్ల వేర్లకు తగులుతుంది. సో అప్పుడు మనకు ఆటోమేటిక్గా ఒక మంచి గ్రోత్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు చూసారా, ఇందులో చూడండి వానపాములు ఎంత చక్కగా ఉన్నాయో కనిపిస్తుంది కదా. చాలా ఉన్నాయి ఇలా వానపాములు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ వానపాములు అనేది చెట్ల దగ్గర ఉండడం అంటే మంచి ఫర్టిలైజర్ ఉన్నట్లే అండి. ఆటోమేటిక్గా ఇవి ఒక మంచి ఎరువును తయారు చేస్తాయన్నమాట. నేను మొన్న రీసెంట్గా వర్మి కంపోస్ట్ వేశాను కదా, సో అప్పుడు ఏమైనా వర్మి కంపోస్ట్లో ఈ వానపాముల గుడ్లు ఉండడం వల్ల ఇందులో వానపాములు ఆటోమేటిక్గా అవే ఫామ్ అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడైతే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మజ్జిగని వేసేసుకుందాం. ఇక్కడ మీరు చూసారు కదా, ఇవైతే ఇందాక నేను తయారు చేశాను కదా పుల్ల మజ్జిగ అవన్నమాట. మీరు చూసినట్లయితే ఇవి చాలా పలుచగా ఉన్నాయండి. ఇంకొకసారి వీటిని మొత్తాన్ని కూడా ఇలా చేత్తో నీట్గా తిప్పేసి ఇప్పుడు చెట్టు పైన వేసేస్తాను.
చెట్ల కొమ్మల పైన ఇలా వేయడం వల్ల ఇవి వాడిపోవు, ఫ్రెష్గా ఉంటాయి. అంతేకాకుండా మనం మజ్జిగ ఇచ్చేటప్పుడు మట్టి లూజ్ చేసుకొని ఇందులో మజ్జిగ వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనం వేసిన మజ్జిగ ఏదైతే ఉందో అది తొందరగా లోపలికి ఇంకిపోతుంది అనమాట. అంటే కరివేపాకు చెట్టు వేరుకి తొందరగా తగులుతుంది. చూసారు కదా, నేను మజ్జిగ వేసిన వెంటనే ఎలా ఇమిరిపోయిందో. సో ఇలా ఇమిడిపోతుంది అనమాట. పుల్ల మజ్జిగ చెట్లకి చాలా మంచి ఫర్టిలైజర్గా పనిచేస్తుందండి. ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పానండి, సమ్మర్ సీజన్లో ఎక్కువగా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని చెట్లకు ఇవ్వాలి అని. చాలా వరకు ఇప్పట్లో నేను చేసే ఫర్టిలైజర్స్ అన్నింటిలో కూడా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఉండేలాగా చూసుకుంటున్నాను. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఇలా చేయడం వల్ల చెట్లు మంచి గ్రీన్గా ఉంటాయి, గ్రోత్ బాగుంటుంది, అలాగే చిగుళ్ళు కూడా బాగా వస్తాయన్నమాట. అంటే ఎండాకాలం కదా, వాటి చిగుళ్ళు వచ్చినా కూడా కొన్ని కొన్ని వాటికి చిగుళ్ళు ఎండిపోతూ ఉంటాయి. అలా రాకూడదు అంటే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. నా లాస్ట్ వీడియోలో ఒకరు అడిగారండి నన్ను, గులాబీ చెట్టుకి చిగుళ్ళు వస్తూ ఉన్నాయి, వచ్చిన వెంటనే ఆ చిగుళ్ళు అలానే ఎండిపోతున్నాయి అని. సో దానికి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఎస్పెషల్లీ అలోవెరా ఫర్టిలైజర్ అయితే ఇంకా ఇంపార్టెంట్ అనమాట. సో అలోవెరా ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఓకే అండి, మరి ఈరోజు నేను చెప్పిన ఈ టిప్స్ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మరి ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసినందుకు thank you.